ఇది ఎన్నాళ్ళు ఇట్లా మనకి ఇది నైన్టీన్ సెవెంటీ నుంచి సాగుతుంది. ఇప్పుడు దేశం పుట్టింది అప్పటి ఇప్పుడు నేను యాభై ఏళ్ళు దాకా అక్కడ వీళ్ళే ఇక్కడ వీళ్ళే, రాజు రాజుగారి కొడుకు వీళ్ళే ఉంటారు, రాజుగారి వ్యతిరేక అక్కడ వాళ్ళు పాడు చేస్తారు. అండర్గ్రౌండ్లో ఉన్న మన నక్సలైట్లను పాడు చేసేది వీళ్ళే. వాళ్ళ వాళ్ళేమో కొట్లాడుతుంటారు సిన్సియర్గా, వీళ్ళు ఇక్కడ వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళు బ్రహ్మాండంగా రాజ్యం వెళ్తుంటారు. ఉస్మా విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్లు వీళ్ళే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వీళ్ళే, ఉస్మానియా యూనివర్సిటీ వీళ్ళే. సో ఇప్పుడు ఏమైంది, దాని నుంచి దిగి ఇప్పుడు అంబేద్కర్ పూలే పేర్లు చెప్పుకుంటూ మళ్ళీ ఇప్పుడు అదే సేమ్ రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే సేమ్ పీపుల్ విప్లవాన్ని శాశ్వతంగా ఎక్కించేసిండ్రు, అటకెక్కించేసి విప్లవం అది ఎట్లా వచ్చేది మనకు ముందే తెలుసుందో. ఇక అన్నింటిని పాడు చేయాలి. మహిళా ఉద్యమము, బహుజన ఉద్యమం, దళిత ఉద్యమం, తెలంగాణ ఉద్యమం, సాంస్కృతిక ఉద్యమాలు అన్నింటినీ దుంపనాశనం చేయడం మాత్రం అది చేసి దాన్ని కాలేదు, వాళ్ళు తృప్తి లేదు. సో వాళ్ళే వచ్చి అన్నింటిలో చేస్తారు. సో అందువల్ల కవుల నుంచి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజం. కవులను చెప్పుకునే దొంగ కవులు, వాళ్ళు కవులే కాదు అనుకోండి, అదే అసలు కవులే కాదు వాళ్ళు. I call them bad poets, కుకవులు, కవినామ మాత్రులు అనుకునేవాళ్ళు. కవి అనే పదానికి వాళ్ళ అవమానం. అటువంటి కవులు ఉన్న చోట మనకు ఇంద్రపాల, మోహిపాల, శ్రీనివాస్, పుష్పగిరి లాంటి కవులు, యువ కవులు రావడం ఇండిపెండెంట్గా ఏ సంఘాల సభ్యత్వం లేకుండా సర్వస్వతంత్రంగా, అంటే స్వాతంత్రానికి పూర్వం ఎట్లుంటారు కవులు, విప్లవ కవులు అట్లా. ఈ శోకాల స్వాతంత్రం రాకముందు ఎట్లుండేది, అటువంటి ఇది ఎట్లా స్వాతంత్రం దీనికి అంత ఉంటుందే కదా. పంద్రా ఆగస్టు స్వాతంత్రం రాలే, పోయింది యాక్చువల్గా. ఎందుకంటే మన సాంస్కృతిక రంగంలో, సామాజిక రంగంలో మన విద్యా విధానము, మన వైద్య విధానం, మన పద్ధతులు, కొన్ని సంస్కారాలు ఉన్నాయి. ఈ జవహర్లాల్ నెహ్రూ అనే ప్రధాని ఎప్పుడైతే దేశ ప్రధాని అయిందో, కాంగ్రెస్ పెద్ద ఆయన, ఆ రోజు నుంచి స్వదేశీ అనేది లేకుండా చేసి, దేశీయ అనేది వద్దు, అంతా మన విదేశీ కావాలి. అప్పుడు ఇంగ్లాండ్ కాపీ కొట్టాలి, ఆ తర్వాత సోకాల్డ్ అమెరికన్ కాపీ కొట్టాలి. సో ఇట్లా ఇంగ్లాండ్ అమెరికాలకు ఊడిగం చేస్తూ వాళ్ళకి దాసోహం అయిపోయి మీరు స్వతంత్రం అంటే ఎట్లా ఇది? నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మొత్తం అదే కదా. ఇవాళ వచ్చి రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే ప్రజలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. He like a joker, laughing stock. People are laughing it. Not only B J P, everybody is laughing it. Entire world, entire country is laughing it. He only acting. Money bad actor, మళ్ళీ మనకి యాక్టింగ్ కూడా రాదు, వాయిస్ లేదు, స్పీచ్ లేదు, ఏం మనకి ఏం తెలియదు కదా.
సో ఈ పరిస్థితుల్లో మనం ఎంత బ్యాడ్ సిచ్యువేషన్ ఉంటే టీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ రాగానే ఏదో ఆహా ఓహో అనుకొని ప్రజల పాపం అమాయకంగా అనుకుంటున్నారు. టీఆర్ఎస్ మంచిది అంటలేదు, వాళ్ళు మొదలుపెట్టింది ఈయన కంటిన్యూ చేస్తుంది. ఇంకింత ఎక్కువ, ఇంకింత ఉచ్చ స్థాయిలో, ఇంకింత బీభత్సంగా భయపడిపోయేటట్టు ప్రజలందరూ భయకంపితులైపోయేటట్టు చేస్తుండే. కనీసం వాళ్ళని కొంచెం సాఫ్ట్ స్పోకెన్ ఉండేటోళ్ళు, కొంచెం మెత్తగా మాట్లాడు చేసేటోళ్ళు. వీళ్ళు అట్లా కాదు, మాట కరుకే చేత కరుకే చేసే పనులన్నీ బాగా ముందు వెనక చూడకుండా చేస్తున్నాడు. మరి ఇట్లా ఎట్లా అయిందని సో what I feel, పూర్వం మనకు తెలుసు, పంతొమ్మిది వందల అరవై ఐదులో దిగంబర కవులు వచ్చింది మనకు ఆరుగురు, నగ్నమణి మహాస్వప్న, భైరవయ్య, చెరపనరాజు, జ్వాలాముఖి, విఠలేశ్వరుని ఆరుగురు. ఆ ఆరుగురు కూడా వ్యవస్థ మీద తమ అగ్ని కురిపించేటట్టు రాశారు. ఫలానా పార్టీ ఫలానా నాయకుడు కాకుండా ఎంటైర్ సోషల్ సమాజ వ్యవస్థ, ఈవెన్ సాహిత్య వ్యవస్థ దాన్ని తూర్పారబడుతూ మాటలు నమలకుండా అవుట్ స్పోకెన్గా చాలా ధైర్యంగా ఇది బూతు, ఇది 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 సభ్యత, ఇది అసభ్యత అనే అనే ఆర్టిఫిషియల్ కృతకమైనటువంటి కొలమానాలు, మధ్య మధ్యలో ఉన్నటువంటి బ్యారికేడ్స్ అన్నింటినీ తోసిరాదని ఎట్లయితే బ్రిటన్లో యాంగ్రీ యాంగ్రీ యంగ్ పోయిట్స్ వచ్చిందో, అమెరికాలో బీట్ కవులు వచ్చిందో, వాళ్ళకి ఇన్స్పైర్ అయ్యి ఆనాటి కాలానికి తగినట్టుగా అప్పటికే సిపిఐ సిపిఎం విడిపోతాయి. ఇక అంటే ఆ కమ్యూనిస్టులు అనేట్లు అప్పటికే అవుట్డేటెడ్ అయిపోయింది సిక్స్టీ ఫైవ్ నాటికి. ఆ అభ్యుదయ అభ్యుదయ సంఘం అనేది అది అది పుట్టుకలోనే చచ్చిపోయింది. అది స్టిల్ బోర్న్ అంటే స్టిల్ బోర్న్. కనుక దిగంబర కవులు రావాల్సిన రంగం మీద రావాల్సిన అవసరం అన్నాడు ఉంది. అండ్ వాళ్ళు వాళ్ళ తమ కర్తవ్యాన్ని చాలా బలంగా అద్భుతంగా నెరవేర్చారు. తర్వాత కవిత్వాన్ని చాలా బలంగా ప్రభావితం చేశారు, ఇంక్లూడింగ్ విప్లవ కవిత్వం. సోకాళ్ళు వీరసం కవులు కూడా ఆ దిగంబర కవుల బాటలో సెవెంటీ ఫైవ్ దాకా రాస్తున్నాం, including Sivasagar. So even nineteen eighty దాకా కూడా ఆ దిగంబర కవిత్వం ప్రభావం ఉన్నంతకాలం విప్లవ కవిత్వం కూడా బాగానే ఉండేది. ఇక దిగంబర కవుల ప్రభావం పోయింది, ఇక అందులో ఏం లేదు, నో రెవల్యూషన్ నో పోయింది. సో ఇటువంటి ఒక ఒక ఎడారి లాంటి కవిత్వానికి, కళలకు, సినిమాకు, నాటకానికి అన్నిటికీ ఎడారి ఈ ఆంధ్ర తెలంగాణ. అంటే ఇప్పుడంటే వచ్చింది తెలంగాణ. తెలంగాణ వచ్చి వచ్చి కూడా మనం ఏం సాధించుకునేది లేదు. జానపద కళను కాపాడుకోవాలి, ట్రైనింగ్లు ఇవ్వాలి, అన్నీ మనకు ఉన్నాయి, నాటక రూపాలు ఉన్నాయి, ఫోక్ ఫామ్స్, అటు మందితుల కథ కావచ్చు, కురుమ బీరప్ప బీరప్ప పేరు కావచ్చు, చిందు భాగవతం కావచ్చు, పాండవుల కథ కావచ్చు, ముదిరాజ్, అన్నీ మనకు నాటక రూపాలే. మరి ఈ నాటక రూపంలో ముద్ర ఎంతసేపు పాట పాట పిచ్చి పట్టింది, కళారూపాలను పట్టించుకునేది లేదు, పోతుంది అవి కాలగర్భంలో కలిసిపోతుంది. మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చి పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం తెలంగాణ కోసం వచ్చిందని చెప్పుకున్న గవర్నమెంట్ ఆ కళలను కాపాడుకోవాలి, మీరు శిక్షణ ఇవ్వాలి, వాళ్ళందరినీ కాపాడుకోవాలి, ఆ ఫామ్స్ కంటిన్యూ చూసుకోవాలి, అవి సజీవంగా కొనసాగాలి అనే శ్రద్ధ చూపెట్టారు. ఎంత చెప్పినా ఎవరు.